సుప్రీంకోర్టు ఆదేశాన్ని ఎస్బీఐ తిరస్కరిస్తా ఉంది. మార్చి పదిహేను తారీఖు లోపల ఎలక్ట్రల్ బాండ్స్ విషయం పై వివరాలు ఇవ్వమని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశిస్తే ఇప్పుడు ఎస్బీఐ జూన్ దాకా మాకు టైం కావాలంటా ఉంది. అంటే బ్యాంకులు ఇప్పుడు డిజిటలైజ్ చేసింది. ఏ రోజుకు ఆ రోజు బటన్ నొక్కితే మొత్తం వివరాలు బయటపడతాయి. అటువంటి జూన్ దాకా ఎందుకు టైం కావాలా అంటే ఉద్దేశపూర్వకంగా దొంగ రాజకీయ నాయకుల్ని, దొంగ డబ్బుల్ని కాపాడడానికి ఉపయోగపడేటువంటి బహిరంగ చర్య తప్ప ఇంకోటి కానే కాదు. ఇది ఎస్బీఐ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆర్బీఐ సిబిఐ ఎస్బీఐ పైన యాక్షన్ తీసుకోవాలా. ఆర్బీఐ యాక్షన్ తీసుకోకపోతే ప్రైమ్ మినిస్టర్ యాక్షన్ తీసుకోవాలా. ఒకవేళ ప్రైమ్ మినిస్టర్ మౌనంగా ఉండి, ఆర్బీఐ మౌనంగా ఉండి ఈ ఎస్బీఐ తీసిన చేసింది కన్నా ఖండించకపోతే అప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాన్ని ధిక్కరించాల్సి వస్తుంది. మరి సుప్రీంకోర్టు ఆదేశాన్ని ధిక్కరించే స్థాయికి మీరు ఆర్బీఐ ఎదుగుతుందా, ప్రైమ్ మినిస్టర్ ఉంటాడా తెలుసుకోవాల్సిన పని అయిపోయింది. ఎస్బీఐ మీద తీవ్రమైనటువంటి యాక్షన్ తీసుకోమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.